మన ప్రభువును రక్షకుడైన యేసయ్య నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు దేవుని ప్రియులారా, ఈ అరుణోదయ మన్నాను వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ ప్రభునామమున శుభములు కలుగునుగాక. ప్రతి దినం ఇలా మీరు ఈ అరుణోదయ కార్యక్రమాన్ని బలపరుస్తూ, ఈ అరుణోదయ కార్యక్రమం ద్వారా అనేక మందికి సత్య సువార్తను అందిస్తూ, మీరు షేర్ చేస్తూ సహకరిస్తూ ప్రభు యొక్క రాజ్య విస్తరణలో మీ వంతు భాగాన్ని మీరు అందిస్తున్నారు. దేవుడు మిమ్మల్ని, మీ పిల్లల్ని, మీ కుటుంబాల్ని దీవించునుగాక. ఈ దినం వాక్యం మనం చదువుకుందాం. యిర్మీయా ప్రవచన గ్రంథం 20వ అధ్యాయం 11వ వాక్యాన్ని మనం గమనిస్తే, పరాక్రమము గల శూరుని వలె యెహోవా నాకు తోడై ఉన్నాడు. గమనించండి, దైవజనుడు ప్రవక్త యిర్మీయా గారు దేవుని ప్రజల మధ్యలో దేవుని ఆత్మచేత నింపబడుతూ చెప్పినటువంటి మాట, పరాక్రమము గల శూరుని వలె యెహోవా నాకు తోడై ఉన్నాడు. దేవుడు తోడుగా ఉండే సందర్భాలు అనేకం. అయితే ఈ సందర్భంలో ఎలా తోడుగా ఉన్నారు? ఒక్కోసారి దేవుడు మనకు ఆదరణకర్తగా తోడుగా ఉంటారు, మనల్ని ఆదరించడానికి దుఃఖ సమయాల్లో. ఒక్కోసారి ప్రేమ కలిగిన దేవునిగా మనకు తోడుగా ఉంటారు. ఒక్కోసారి ఓదార్పునిచ్చే దేవునిగా తోడుగా ఉంటారు. ఒక్కోసారి నడిపించే దేవునిగా తోడుగా ఉంటారు. అంటే బైబిల్లో సందర్భాన్ని బట్టి, సందర్భానుసారంగా ఒక్కొక్క పరిస్థితిలో ఒక్కొక్క విధంగా దేవుడు మనకు తోడై నడిపించబడుతూ ఉంటారు. అయితే యిర్మీయా గారు చెబుతున్నటువంటి మాట ఏమిటంటే, పరాక్రమము గల శూరుని వలె, మామూలుగా కాదు, పరాక్రమము గల శూరుని వలె. శూరుడు అంటే ఇంచుమించుగా ఒక 100 మందికి పైగా, వేల మందికి పైగా ఎంతమంది వచ్చినా కానీ వాళ్ళను ఎదిరించి జయించగలిగిన వాళ్ళను మనం ఈ లోకంలో శూరులు అంటాం. ఒక మానవుడే 100 మందిని ఎదిరిస్తే, 1000 మందిని ఎదిరిస్తే శూరుడు అని సంబోధించబడుతున్నప్పుడు, సాక్షాత్తు సృష్టికర్త అయిన దేవుని ఆ శౌర్యం, ఆ శూరత్వం ఎంత ఘనంగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. యిర్మీయా గారు అంటున్నారు, పరాక్రమము గల శూరుని వలె దేవుడు నాకు తోడై ఉన్నాడు. అంటే తను ఏ సందర్భాల్లో ఈ మాట పలకాల్సి వచ్చింది అంటే, ఎటు చూసుకున్న శత్రువులు ఎక్కువైపోయారు, ఎటు చూసుకున్నా ఆయన్ని ఇబ్బంది పెట్టేవారు ఎక్కువైపోయారు, బాధించేవారు ఎక్కువైపోయారు, ఆయన యొక్క కీడును కోరుకునేవారు ఎక్కువైపోయారు. ఈ రోజుల్లో కూడా దేవుని పిల్లల్ని, అలాగే దేవుని సన్నిధిలో భయభక్తులు కలిగిన వారిని, ఆధ్యాత్మికంగా ఎదిగే వారిని చాలామంది కూడా ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి వీళ్ళని ఇబ్బంది పెట్టాలి అని కీడు తలపెట్టడానికి ఎక్కువ ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. కానీ గుర్తుపెట్టుకోండి, నీ విషయంలో కానీ, నీ పిల్లల విషయంలో కానీ, నీ కుటుంబ విషయంలో కానీ ఏదైనా అది మనుషుల ద్వారా కానీ లేక ఆకాశ మండల దురాత్మల ద్వారా కానీ కీడు తలపెట్టబడాలి అని ఆలోచిస్తే మాత్రం ఖచ్చితంగా సేవకునిగా ధైర్యంగా చెప్పగలను, ఆయన పిల్లల పక్షమున పరాక్రమము గల శూరుని వలె దేవుడు బయలుదేరుతాడు. మీరు ఇక్కడ గమనించాల్సిన మరొక మాట ఏంటంటే, యిర్మీయా గారి తరపున దేవుడు పరాక్రమము గల శూరుని వలె బయలుదేరడానికి కారణం ఏమిటి అంటే, 12వ వాక్యంలో అంటాడు, యెహోవా సైన్యములకు అధిపతియగు దేవా, నీతిమంతులను పరిశోధించే దేవా, అంతరింద్రియములను హృదయాన్ని చూచే దేవా, నా వ్యాజ్యాన్ని నీకే అప్పగించాను అన్నాడు. ఇక్కడ మీరు గమనించాల్సిన ప్రత్యేకమైన మాట, మన దేవుడు నీతిమంతులను పరిశోధించేవాడు, వారి అంతరింద్రియాలను హృదయాన్ని చూసేవాడు. ఈయన అంతరింద్రియాలు, ఈయన హృదయాన్ని దేవుడు చూశాడు. ఈయనలో ఏ లోపం కనబడలేదు, ఈయనలో ఏ లోపం కనబడలేదు. ఈయన ఆ అంతరంగాన్ని ప్రభు చూసినప్పుడు తన వ్యాజ్యం ఆయనకే అప్పగిస్తున్నట్లుగా కనబడ్డాడు. అందుకని ఆయన అంటున్నాడు, నా వ్యాజ్యమును నీకే అప్పగించుచున్నాను. అంటే మనకి ఏ పరిస్థితి ఉన్నా, దేనికి సంబంధించిందైనా కానీ, గొడవలకు కానీ, లేదా ఇరుకుల ఇబ్బందులకు కానీ, లేదా ప్రస్తుత సమస్యలకు సంబంధించి కానీ, ఏదైనా కానీ మన వ్యాజ్యాన్ని దేవునికి అప్పగించాలి. ఈ రోజున చాలామంది చేసే పొరపాటు ఏంటంటే, సృష్టిని సృష్టించిన సృష్టికర్తను దగ్గర పెట్టుకొని వాళ్ళ యొక్క సమస్యలు, వాళ్ళ యొక్క ఇరుకులు, వాళ్ళ యొక్క ఇబ్బందులు మరొక మనిషికి వెళ్ళి చెబుతున్నారు. వాళ్ళు ఏదైనా నాకు పరిష్కారం చేస్తారేమో, లేదా వీళ్ళు ఏదైనా నాకు పరిష్కారం చేస్తారేమో, లేకపోతే పలానా వాళ్ళు నాకు సహాయం చేస్తారేమో అని. ఒకటి గుర్తుపెట్టుకోండి, అవతలున్నది కూడా మానవుడే, యువతల నువ్వు మానవుడివే. మానవుడు మానవుడికి ఏ సహాయం చేయగలరు? సృష్టికర్త దగ్గరికి వచ్చి నా వ్యాజ్యం ఇది, నా బాధ ఇది, నా సమస్య ఇది, నా ఇరుకు ఇది అని నువ్వు చెప్పుకోగలిగితే ఆయనకే నువ్వు అప్పగించి, అయ్యా నాదేమీ లేదు తండ్రి, మొత్తం నీ చేతుల్లోనే పెట్టి నువ్వు ఎట్లా చెప్తేనే అట్లా నడుస్తాను, నాకు ఈ బాధ తీసేయి అని మనం మన సమస్యను ఆయనకు అప్పగిస్తే, మన వ్యాజ్యం ఆయనకు అప్పగిస్తే ఆయనే ఆ సమస్య నుంచి బయట వేయగలడు. అందుకని ఆలోచించండి, యిర్మీయా గారి పక్షమున పరాక్రమము శూరుని గల వలె బయలుదేరిన దేవుడు మన పక్షాన కూడా పరాక్రమము గల శూరుని వలె ఆయన బయలుదేరగలరు.
ఆయన గొప్ప శక్తి కలిగిన దేవుడు మన దేవుడు. ఈ మాటను మీరు విశ్వసించి ప్రార్థన చేసుకోండి. దేవుడు ఈ దినం మీ అందరి పక్షమున బయలుదేరునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. కనికరం కలిగిన మా దేవ, పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీ కొందనాలు నాయన. పరాక్రమము కలిగిన శూరుని వలె అయ్యా నిన్ను ఆరాధించే పిల్లల పక్షమున బయలుదేరే దేవుడివి నాయన. ఈ అరుణోదయ మన్నాను వీక్షిస్తున్నటువంటి అయ్యా ప్రతి కుటుంబాన్ని, దీన్ని సపోర్ట్ చేస్తున్నటువంటి ప్రతి కుటుంబాన్ని అయ్యా ఈ వాక్యాలు అనేకులకు పంపిస్తూ, అనేకులకు వినిపింపజేస్తూ అయ్యా మీ రాజ్య విస్తరణలో సత్య సువార్తలో సహకరిస్తున్న ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి నాయన. అయ్యా వారు ఏ పరిస్థితుల మధ్యలో ఉన్నారో, దేనివల్ల నలుగుతూ ఉన్నారో వాటన్నిటి నుంచి మీరు తప్పించి పరాక్రమము కలిగిన శూరుని వలె బయలుదేరి ప్రజలందరి సమస్యల నుంచి విడిపించండి నాయన. ఇదిగో మా వ్యాజ్యాలన్నీ నీకే అప్పగించుకుంటున్నాము అని తీర్మానం చేసుకున్న ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకుని నడిపించమని మీ చేతులకు అప్పగిస్తూ యేసు నామాన్ని అడుగుచున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.